హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము గిట్ట బాగున్నామండి. మీరు గిట్ట బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇగో మా ఇంట్లో కూరగాయలు ఇప్పుడు వర్షం పడుతుంది కదా, చెప్పు నువ్వు చెప్తా అంటే కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఈరోజండి కూరగాయలకి వెళ్ళండి. కూరగాయలకి వెళ్తే ఏం కూరగాయలు లేవండి. తిరిగి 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 నాలుగు రకాలు తెచ్చారు.
మరి
200 ఇచ్చారు, 200కు నాలుగే వచ్చింది చూడండి. ఒక్క రకాలు ఒక తక్కువ వచ్చినాయి.
లేదు, అది వర్షం పడుతుంది కదండి, దాని గురించే ఇక కూరగాయలు రాలేవు మండీలో, అస్సలు రాలేవు. రాత్రికి వెళ్ళి వర్షం పడుతున్నాం, అస్సలు రాలేవు. ఇవి నాలుగు వచ్చినాయంట. ఇగో చిక్కుడుకాయ తెచ్చిండు, ఇవి 30 రూపాయలు అంట, 10 రూపాయలకు ఒకటి, 30 రూపాయలు.
టమాటా 30 రూపాయలు.
ఇగో పచ్చిమిరపకాయలు అర్ధ కిలో, కిలో టమాటా, బీరకాయలు. కూరగాయలు మస్తు రేటు పెరిగినాయండి కూరగాయలు మొత్తం. ఎంత రేటు పెరిగినాయంటే అంత రేటు పెరిగినాయి. నిజంగా కూరగాయలు చాలా రేటు పెరిగినాయి. ఈ చిక్కుడుకాయ కింద వేసిన కానీ దాంట్లో పురుగులు ఉంటాయి, తొందరగా దాంట్లో ఎత్తు.
ఏం లేవే, పురుగులు లేవు.
సరే ఉండండిలే, ఎందుకంటే ఇవి పురుగులు ఉంటాయని అదే భయం చిక్కుడుకాయలల్లా.
ఏం లేవు పురుగులే.
చిక్కుడుకాయలల్లా పురుగులు ఉంటాయి.
నేను ఏదైతే తెచ్చిందిలే.
చూద్దాం ఆగు. చాకు నేను ఇట్లా తీసి తీసి ఇస్తా, నువ్వు సిద్ధమేసేయి. ఇంకో ఇట్లా నేను తీసి ఇస్తా, ఇట్లా నేను తీసి ఇస్తా, సిద్ధమేసేయి నువ్వు చెప్తా ఇక. అయితే ఇవి కూరగాయలు ఇవి అండి, ఇక ఇవే ఉన్నాయి మా ఇంట్లో ఈరోజు తీసుకొచ్చినాయి. ఇంకా ఇంకా ఈ పొద్దు నిన్నటికెళ్ళి వర్షం అంటే తగ్గుతానే లేదు వర్షం అయితే.
రాత్రికి వెళ్ళి ఫుల్ వర్షం పడుతుంది.
ఇంకొకటి అండి, ఇక నాలుగు వచ్చినాయి, 200లకు నాలుగు తీసుకొచ్చిండు. ఇంకా ఇంకొకటి అండి, మాతోటి మేము పైసలు జమ చేసుకునేది ఆర్డర్ చేసుకున్నామండి. ఫోన్లో చూసి ఆర్డర్ చేసినాము. అంటే ఫోన్లో కాదులే, అసలు నేను మా కూతురు దోస్తుంది అమ్మాయి వాళ్ళు తీసుకున్నారంట, బాగుంది, 1,00,000 రూపాయల దాకా జమ చేసుకునే అని చెప్పింది. నేను ఇంతకు ముందు ఎప్పుడు 5-6 నెలల కింద ఫోన్లో చూసింది, కానీ ఇక అంతగా నాకు తెలియదు. అయితే మా పెద్ద కూతురు కాలేజీలో చదివేట అమ్మాయి తెచ్చుకున్నారంట, బాగుంటుంది, మధ్యలో పలగొట్టుకనికే రాదు, అది ఒకటేసారి మొత్తం నిండినాకనే పలగొడితే మళ్ళీ వేయనికే రాదు ఇది అని చెప్పింది. ఇప్పుడు అయితే తెప్పించుకున్నామండి, తక్కువనే పట్టింది. ఫోన్లో చూసి ఆర్డర్ చేసి ఆ పాప చెప్తే, మా కూతురు పాప చెప్తే ఆర్డర్ చేసి తెప్పించుకున్నాము. ఇంగో ఇది ఎంత అండి అనుకున్నాను, నిజంగా 150 రూపాయలే. నేను ఇంతకు మొదలు చూసింది ఫోన్లో ఎంతోనో అనుకున్నా, కానీ 150 రూపాయలకే వచ్చింది చూడండి.
150 రూపాయలు.
150, 180, 180, 180 చూడండి. ఇంకా ఎందుకంటే నా బిడ్డకి తెలుగు అర్థం కావట్లేదు ఎంత అన్నది, అందుకే 180, 200, 180 రూపాయలు అండి ఇది. ఇది 180 రూపాయలు. ఎట్లా మేము నెలకు ఒక 1000 రూపాయలు అన్న, నెలకు ఒక 1000 500 వేస్తే అయిపోతుందని తెప్పించుకున్నాం. గలబుడ్డి చిన్న చిన్న గలబుడ్డీలు తెస్తాము, వేస్తాము, వేస్తే ఏమైతే ఇంట్లో పైసలు లేకపోతే కోసేస్తాం అనుకో. ఇది ఉండని దీన్ని ముట్ట రాదు. కానీ ఇక ఆర్డర్ చూసినాము. మా పెద్ద పిల్లగిట నా మమ్మీ వేద్దాంలే మమ్మీ అని అన్నది, 1,00,000 రూపాయల దాకా అవుతాయంట. కానీ ఇది నిండే వరకు 2 సంవత్సరాలు అవుతుందో, 5 సంవత్సరాలు అవుతుందో, 6 సంవత్సరాలు అవుతుందో తెలియదు అనుకో. ఎందుకంటే ఇప్పుడు మా అసలు చూద్దాం, నెలకు ఒక 500 అన్న ఒక దీంట్లో ఎంత ఎంత ఉందంటే దగ్గర చూపి బేటా, దగ్గర దగ్గర చూపి.
200, 500 ఉంది.
ఐదు 100 ఉంది కదా బేటా, 100 ఉంది కదా, 100, 200, 500 ఉన్నది అంతే. 100, 200, 500 ఉంది చూడండి.
ఇంగో 100 రూపాయలు వేయాలి. అవును, 100 రూపాయలు వేయాలి, 100 వేయాలి, 100 వేయాలి, రెండు. तुमने ले ले फोटो ऐसा अच्छा पहले बाद में लेती नहीं। అయితే ఇక 100 రూపాయలు అండి, 200, 500, 100, 200, 500 ఉంది దీంట్లో వేసేది. ఏది వేసి 100 వేసినా 100 మీద టిక్కు, ఇట్లా పెన్నుతో టిక్ చేయలే. 100, 200 వేస్తే 200 వేయలేదు, ఇట్లా టిక్. 500 వేస్తే 500. మాతగంతగా అంటే నెలకు ఒక్కసారి అన్న 500 అన్నా 1000 రూపాయలన్నా వేద్దామని ఆర్డర్ చేసిన. ఆర్డర్ చేసుకున్నాం, మా పెద్ద కూతురు ఆర్డర్ చేసింది, తెచ్చుకున్నాం. ఉండని ఇక ఉంటుంది కదా, చూద్దాం, ఎప్పటికన్నా టైంకి వస్తే పైసలు ఉంటాయి కదా అని ఆర్డర్ చేసినాం. ఎప్పుడన్నా నిండని దీంట్లో నెలకు ఇప్పుడు ఏమేమనుకో నెలకు ఒక 500 1000 రూపాయలు వేస్తాం వెనకకి. దీంట్లో ఎప్పుడు నిండుతుందో చూద్దాం. ఎప్పుడు ఈ నెలలో తెప్పించినాం, ఎన్ని సంవత్సరాలు పడుతుందో చూస్తాం. దీనికి చూడాలి ఎన్ని సంవత్సరాలు పడుతుందో. తెప్పించిన అయితే తెప్పించిన, కొంచెం పైసలు సేవ్ ఉంటాయి కదా అని ఇంట్లో జమ చేసుకుంటారు కదా. ఒకవేళ 1,00,000 రూపాయలు అయిపోయింది అనుకో, నాకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఒక తులం బంగారం. ఇప్పుడు బంగారం ధర ఎంత అయిందండి? 1,00,000 రూపాయలు అయింది, 1,00,000 పైననే అయిందంట బంగారం ధర. ఒకవేళ దీని మీద మంచిగా అయిందనుకో, ఒక 1,00,000 రూపాయలు అయితేనంటే ఏం చేస్తా అంటే ఒక తులం బంగారం కొంటా. ఎందుకంటే ఇద్దరు కూతుర్లు కదా, చెరొక తులం పెట్టాలి కదా, అంతే. ఒక 1,00,000 రూపాయలు వస్తే ఒక తులం బంగారం కొంటా, మళ్ళా జమ చేస్తే ఒక తులం బంగారం కొంటా అని నేను అనుకున్నా అట్లా ప్లాన్ అయితే. ఎందుకంటే కొంటాము, ఎప్పుడు చూడు పైసలు ఊరికనే ఖర్చు అవుతాయి మా ఇంట్లో. నిజంగా ఎంత ఖర్చు అవుతాయి అంటే ఇక పైసలు చాలా ఖర్చు అవుతాయి. దీంట్లో చూద్దాం, జమ చేసినాయి అట్లా అనుకున్నా నేను. లక్ష అయినాయి అనుకో, లక్ష అనేది బంగారం కొంటా. చాలా పిరమైంది. ఇంకా రంగరంగ అన్ని సంవత్సరాలకి ఇంకెంత పిరమవుతుందో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం చాలా పిరమైంది. నేనైతే అట్లా అనుకొని అయితే జమ చేసుకున్నా. దీంట్లో ఈ జమ చేసిన ఈ లక్ష జమ అయితే ఒక తులం బంగారం. ఇద్దరు కూతుర్లు ఉన్నారు కదా, ఇద్దరు కూతుర్లకు చెరొక తులం పెడదామని. ఇంక అంతకంటే ఎక్కువ పెట్టలేనండి, అంతే పెడతా, నిజం చెప్తున్నా కదా, అంతే పెడతా. ఇక వాళ్ళకు ఒక్కొక్క తులం ఏమి ఇచ్చేదో అంతే ఇస్తా అంతే. ఇంకా అట్లని వాళ్ళ కోసం జమ చేస్తా. నెలకు ఒక 1000 రూపాయలన్నా మంచిగా ఇతనికి మంచిగా పని దొరికితే బాగుంటుంది. నెలకు ఖచ్చితంగా 1000 రూపాయలు వేస్తా. నెలకు 1000 రూపాయలు, 1000 కాకపోతే 500 వేస్తా, 1000 కాకపోతే 500 వేస్తా. ఒకవేళ ప్రతి నెల 1000 మంచి కుదిరిందంటే వేస్తా, వేస్తా. ఇంకా లేదంటే ఇంకా మాకు ఎందుకంటే ఇంటి కిరాయి కట్టాలి, లైట్ బిల్లు కట్టాలి, నీళ్ళ బిల్లు కట్టుకోవాలి, అవన్నీ ఉంటాయి. అది సమస్య. వీటికన్నిటికి వెళ్ళినాయి అనుకో, మంచిగా అయిందనుకో 1000 రూపాయలు వేస్తా. ఇక లేదన్నాడు 500 వేస్తా. ఇట్లా చేస్తా అని తీసుకొచ్చిన ఫ్రెండ్స్ నేనైతే. ఇంకా ఇది గల్లబుడ్డిని ఇది చెప్తామా, ఇది తెచ్చినాము.
బాయ్.
ఇంకా మంచిగా మంచిగా జమ అయ్యి మంచిగా ఆయన అంటే దీంట్లో ఏం ఖర్చు పెట్టను పౌరని.
నా బిడ్డకి ఎప్పుడెప్పుడు ఫోన్. సరే ఫ్రెండ్స్, మా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఈ వీడియో మాత్రం ఇప్పుడు అది, ఎందుకంటే రేపు వస్తుంది. ఇప్పుడు మా అది నెట్ రానే రాదండి మాకు. ఇక చెప్పాను కదా, ఇక్కడ నెట్ స్లో ఉంది, చాలా స్లో ఉంది. అందుకే రేపు పొద్దుగాల వేస్తాం అనుకో, పొద్దుగాల వేస్తే జర చెత్త పైన పోతే పొద్దుగాల అంటే జల్దీ వస్తుంది. అందుకనే ఇంకా పొద్దున్నే వేస్తాం. సరే ఫ్రెండ్స్, బాయ్. మా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్ చెప్పండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Bye bye. Bye.